తలపై కనిపించే చిన్న సుడులు మనం సాధారణంగా పట్టించుకోము. ఇవి సహజంగా ఉండే శరీర లక్షణాలుగానే చూస్తుంటాం. కానీ సాముద్రిక శాస్త్రం దృష్టిలో ఇవి సాధారణం కాదు. ఈ సుడులు వ్యక్తిత్వాన్ని వెల్లడించే సంకేతాలుగా పరిగణిస్తారు. తలపై ఒకటి లేదా రెండు అంతకంటే ఎక్కువ సుడులు ఉండే వ్యక్తుల గురించి సాముద్రిక నిపుణులు కొన్ని ఆసక్తికర విషయాలు చెబుతున్నారు. తలపై ఉండే సుడుల సంఖ్య, దిశ, ఆకృతి మన వ్యక్తిత్వ లక్షణాలపై గాఢ ప్రభావం చూపుతాయని చెబుతున్నారు. ఒకే ఒక్క సుడి ఉన్నవారు సున్నితమైన మనసు కలిగి ఉంటారని నిపుణులు భావిస్తున్నారు. వారు సహనంగా, ఓర్పుగా వ్యవహరిస్తారు. ఎవరిని తక్కువగా చూడరు. ఇతరుల సమస్యలపై చింతించే మనస్తత్వం వీరిది. స్నేహితులు, కుటుంబ సభ్యుల మధ్య విశ్వసనీయత కలిగి ఉంటారు. నిజాయితీ వీరి బలం. రెండు సుడులు ఉన్నవారు సామాన్యంగా భిన్నమైన స్వభావంతో ఉంటారని నిపుణుల అభిప్రాయం. వీరిలో ఒకవైపు గట్టి నమ్మకం, ధైర్యం కనిపిస్తే మరోవైపు తిరగబడి నిలబడే మొండి ధోరణి ఉంటుంది. నిర్ణయాలు తీసుకునే విషయంలో అహంకారపూరితంగా వ్యవహరించవచ్చు. చిన్న విషయానికి తీవ్రంగా స్పందించే కోప స్వభావం కలిగి ఉండే అవకాశం ఉందని చెబుతున్నారు. బాల్యంలో వీరు ఎక్కువ అల్లరి చేస్తారని, పెద్దయ్యాక విభిన్న ఆలోచనలతో ముందుకెళ్లే ప్రయత్నం చేస్తారని సాముద్రిక నిపుణులు చెబుతున్నారు. అయితే సరిగ్గా మార్గనిర్దేశం చేస్తే వీరు ఎంతో శక్తివంతమైన వ్యక్తులుగా ఎదగవచ్చు. రెండు సుడులు ఉన్న వారి సంబంధాలు కొన్నిసార్లు అంతగా నిలబడవు. భావోద్వేగాల్లో కొద్దిగా తడబడే వీరి నడవడిలో సమస్యలు తలెత్తవచ్చు. కానీ సానుకూల దృక్పథంతో వారికి సమర్థవంతంగా తీర్చిదిద్దగలిగితే గొప్ప వ్యక్తులుగా మారే అవకాశం ఉన్నదని నిపుణులు అంటున్నారు. తలపై కనిపించే ఈ చిన్న గుడ్లు సాధారణంగా తీసిపారేసే అంశాలు కావు. సాముద్రిక శాస్త్రం ప్రకారం వీటిని శరీరంపై ఉన్న సంకేతాలుగా, వ్యక్తిత్వానికి అద్దం పట్టే లక్షణాలుగా పరిగణిస్తారు. జ్యోతిష శాస్త్రం, వాస్తుశాస్త్రం ఎంతగానో ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నప్పటికీ శరీర లక్షణాలను బట్టి మన భవిష్యత్తులను అంచనా వేసే సాముద్రిక శాస్త్రం కూడా అంతే విశిష్టమైనది.